ఓకే, ఇవాళ kalwakurthy నియోజకవర్గంలోని kalwakurthy పట్టణం నందు జరిగిన మెగా Job మేళా ఏదైతే ఉందో, ఈ యొక్క Job మేళాకి ఇవాళ దాదాపు kalwakurthy నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి, అలానే కాకుండా పక్క నియోజకవర్గాల నుంచి కూడా నిరుద్యోగ యువతీ యువకులు దాదాపుగా పదిహేను వందల మంది రావడం జరిగింది. ఈ యొక్క నిరుద్యోగ యువతి యువకులు engineering, M B A, M C A, degree, inter, I T I, polytechnic, nursing, tenth pass, fail, దాదాపుగా వివిధ క్వాలిఫికేషన్స్తోని రావడం జరిగింది. వారికి దాదాపుగా అవకాశాలు అరవై ఎనిమిది కంపెనీలు వివిధ రంగాలలో, అందులో engineering, manufacturing, insurance, finance, e commerce, health care, hospital industry, hospitality industry, అలానే వివిధ రంగాలకు సంబంధించి అరవై ఎనిమిది కంపెనీలు హైదరాబాద్ నుంచి ఇవాళ ఈ యొక్క Job మేళాకు రావడం జరిగింది. సో దాదాపుగా చూసాం మనం గత మూడు వారాలుగా ఏదైతే చెప్తున్నామో, ఏదైతే అన్ఎంప్లాయ్మెంట్ మీద వర్క్ చేస్తున్నామో, ikyata foundationలో విద్య, వైద్యం, ఉపాధి అనే మూడు కాన్సెప్ట్స్తోని మనం చేస్తున్నాం గత మూడున్నర సంవత్సరాల నుంచి. అందులో భాగంగా ఈ యొక్క మెగా Job మేళా ఇది రెండవది. సో అన్ఎంప్లాయ్మెంట్ రేట్ మీ అందరికీ తెలుసు. ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులలో చాలామంది గవర్నమెంట్ ప్రభుత్వ నోటిఫికేషన్స్ కోసం చూస్తున్నారు, వస్తున్నాయి. కానీ ఎవరైతే ప్రభుత్వ నోటిఫికేషన్స్కి అర్హులు లేరో, వారంద అవకాశం వాళ్ళందరికీ రాలేదు, వాళ్ళ కోసం ఇలాంటి Job మేళాలు మనం చేయడం జరిగింది ఇక్కడ. సో దాదాపుగా మీరు చూసినట్టయితే ఇవాళ వచ్చిన పదిహేను వందల మందిలో దాదాపుగా షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళు ఒక నాలుగు వందల మంది ఉన్నారు. సో నూట అరవై మందికి ఇక్కడ డైరెక్ట్గా ఇచ్చాం, ఆఫర్ లెటర్లు ఇవాళ వచ్చినాయి. అరవై రెండు మందికి ఆఫర్ లెటర్స్ వాళ్ళకి ఈ వీక్లో వస్తున్నాయి. సో రెండు వందల ఇరవై నుంచి రెండు వందల ముప్పై మందికి ఆల్రెడీ ఒక వాళ్ళు చెయ్యాలి అనుకుంటే వెళ్ళి జాబ్లో జాయిన్ అవ్వే అవకాశం ఇవాళ వచ్చింది. సో మీరు ఆలోచన చేయండి, ఒక రెండు వందల ముప్పై మంది వీరితో పాటు ఎవరైతే పదమూడు వందల మంది పన్నెండు వందల మందికి ఇంకా రాలేదో వాళ్ళ కోసం కూడా ఏదైతే ప్రయత్నం ఉందో ఉద్యోగ అవకాశాల కల్పన గురించి మేము ఫాలో అప్ చేసుకుంటూ వారికి తగిన సూచనలు ఇచ్చి ఎందుకు వాళ్ళు ఇవాళ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వలేదు, లేదా అయ్యారా, లేదా షార్ట్ లిస్ట్ అయ్యి వాళ్ళది ఏమన్నా ఇక్కడ షార్ట్ కమ్ ఉందో వాళ్ళని ట్రైన్ చేసి వాళ్ళను ప్లేస్ చేయడం జరుగుతుంది. ఇక ముందు రాబోయే రోజులలో ఈ యొక్క పదిహేను వందల మందితోని మా టీం టచ్లో ఉంటుంది. వాళ్ళకి కావాల్సిన విధంగా వాళ్ళ సన్నద్ధులను చేసి వచ్చే ఇంటర్వ్యూస్కి వాళ్ళను ప్రిపేర్ చేసి వాళ్ళను తగు విధంగా ఉద్యోగంలో ఉద్యోగం కల్పించడం జరుగుతుంది. ఇప్పుడు ఒక దాదాపుగా మనం చూసుకున్నట్టయితే మొన్న వచ్చిన లెక్కల ప్రకారం నిరుద్యోగ యువతి యువకులు తెలంగాణ రాష్ట్రంలో దాదాపు నేను ఒక పేపర్లో చదివినప్పుడు twenty two point nine percent ఏమో ఉన్నారు, సంథింగ్ లైక్ that, ఈ నెలనో పోయిన నెలనో. సో ఇప్పుడు ఎంతమంది ఉన్నారు అనేది మనం సెన్సస్ తీసుకుంటే నేను యాజ్ ఏ ఒక పర్సన్గా ఎలా చేయొచ్చు అంటే ఇప్పుడు kalwakurthyలో ఉంది, kalwakurthyలో kalwakurthy పట్టణంలో కంపెనీస్ ఏం లేవు ప్రస్తుతానికి. మనం చూసుకున్నట్టయితే ఎవరైనా లోకల్ ఎంప్లాయ్మెంట్కి వచ్చేసి వాళ్ళు తీసుకున్నట్టయితే చేయాలనుకున్నా కూడా వాళ్ళకు kalwakurthy పట్టణంలో ఈ కంపెనీస్ లేవు. కానీ kalwakurthy పట్టణంకి వెళ్ళి దూరం పోయినప్పుడు ఏవైతే కంపెనీలు తుక్కుగూడ ఈ చుట్టుపక్కల ఇండస్ట్రియల్ జోన్ ఎక్కడెక్కడైతే ఉందో ఆ కంపెనీలతోని వెళ్ళి మాట్లాడి లోకల్ వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే దానికి సంబంధించినంత వరకు వాళ్ళకి ఏమైనా ట్రైనింగ్ మెటీరియల్ ఇస్తే మన వాళ్ళని ట్రైన్ చేసి ఆ కంపెనీలకు పని పనికి కల్పించే ఆలోచన అయితే ఉంది. సో ఇక ముందు కూడా నా నిరంతర ప్రక్రియ ఏంటి అంటే ఇక్కడ ఉన్న కంపెనీస్ నియర్ బై ఉన్న కంపెనీస్కి వెళ్ళి రిక్వైర్మెంట్ రాసుకోవడం, అయా మీకు ఏం అవసరం ఉంది, దానికి సంబంధించి మాకు ఇది ఈ పది మంది అవసరం ఉంది అంటే ఆ పది మందికి సంబంధించిన వాళ్ళు క్వాలిఫికేషన్లో మన kalwakurthyలో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని ట్రైన్ చేసి సన్నద్ధులను చేసి వీళ్ళకి ఇవ్వడం. సో కంపెనీని ఎలాగో ఆడికెళ్ళి ఇడికి తీసుకురాలేం కాబట్టి ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ని కంపెనీకి పంపించడం. సో ఏవైనా ఇంకా భవిష్యత్తులో కొన్ని ఇండస్ట్రీస్ kalwakurthyకి వస్తే welcome.
సి యాజ్ నేను మార్చి ఇరవై ఐదు మంగళవారమే వస్తుంది అనుకుంటే రాదు, కానీ ఇక నా జన్మదినం అంటే నా యొక్క పుట్టినరోజు ఇవాళ మార్చి ఇరవై ఐదు. నేనొక్కరిని సంతోషంగా పుట్టినరోజు జరుపుకో కా- కాకుండా నా వల్ల ఒక కొంతమందికి ఒక అవకాశం కల్పిస్తే ఇంకా సంతోషంగా నా పుట్టినరోజు జరుపుకున్నట్టు భావించి ప్రతి సంవత్సరం ఏదైనా జాబ్ క్యాలెండర్ కంటే ఒక రోజును మనము లాక్ చేసుకున్నట్టయితే మార్చి ఇరవై ఐదు అంటే ఎగ్జామ్స్ కూడా అయిపోతాయి చాలా మందికి ఆ టైం వరకు, ఎండాకాలం వస్తుంది. సో అటెండ్ అవ్వడానికి కూడా ఈజీ అవుతుంది అనే దాంట్లో ఒక డేట్ అనుకున్నప్పుడు మార్చి ఇరవై ఐదే పెడదాము అని మనం వాళ్ళు అనుకున్నప్పుడు ఇవాళ ఈ సంవత్సరం మార్చి ఇరవై ఐదు వచ్చింది కదా, ఇక ముందు కూడా ప్రతి సంవత్సరం మార్చి ఇరవై ఐదే చేద్దామన్న ఆలోచనతోని ఆ, చేయడం జరుగుతుంది. మార్చి ఇరవై ఐదు అలా అనేం కాదు, ఇవాళ రానోళ్లకు ఓ మళ్ళీ సంవత్సరం వరకు ఆగాల అన్నట్టు ఏం లేదు. ఎవరైనా సరే ఆ ఊరి గ్రూప్లో మేము ఇట్లా ఉన్నాం, tenth pass, inter pass, degree pass, engineering, so ఏమైనా జాబ్ల అవకాశాలు ఉంటే ఆ గ్రూపులలో ప్రతి అంటే every month updated calendar, job calendar ఇవ్వడానికి ట్రై చేస్తాం. ఎక్కడ జాబ్లు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి అనే దాని గురించి కూడా. అందుకే ఎక్స్క్లూజివ్గా జాబ్ మేళా గురించి ఆ గ్రూపులు, వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేయడం జరిగింది. సో ఎవరైనా నిరాశ చెందాల్సిన పని లేదు. ఎవరైతే రాలేదో వాళ్ళు వాళ్ళు కూడా ఆ గ్రూప్లో వచ్చేసి మాకు అవసరం ఉందంటే వాళ్ళకి తగిన విధంగా హెల్ప్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం. నెక్స్ట్ క్యాంప్ జాబ్ మేళాది ఇంకా డిసైడ్ చేయలేదు. ఇవాళ కొన్ని కంపెనీస్ ఏం మాట్లాడినప్పుడు వాళ్ళ యొక్క వేర్ హౌసింగ్ అసిస్టెంట్స్ కోసం దాదాపు ఐదు వందల మంది ఉన్నాయని చెప్పాడు, హైదరాబాద్, బెంగళూరు ఇంకా చుట్టుపక్కల ఏరియాలలో. ఒకవేళ వాళ్ళ రిక్వైర్మెంట్ కింద వస్తే ఎవరైతే పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ళ మధ్యలో ఇంటర్, టెన్త్ పాస్, ఫెయిల్ ఉన్న యువ యువకులకు మాత్రము ఈ యొక్క వేర్ హౌస్ అసిస్టెంట్ జాబ్ కోసం అయితే ఐదు వందల జాబ్లు అయితే ఉన్నాయని చెప్పిండు. ఒకవేళ అది కాంక్రీట్ అయ్యి అది గిన ఓకే అంటే I mean concrete గా ఫైనల్ గిన చేసుకొని అవును ఉన్నాయి అనుకున్నప్పుడు ఒక జాబ్ మేళా పెట్టడం జరుగుతుంది. ఆ జాబ్ మేళా గురించి కూడా ముందుగానే చెప్పడం జరుగుతుంది. సో అది నెక్స్ట్ ఎక్కడ అనేది అయితే మళ్ళీ ఒక రోజు చెప్పి దాని గురించి చెప్తాను ఫిక్స్ అయినాక.
ఒక నిరుద్యోగ యువతలకు ikyata foundation ఆధ్వర్యంలో నిరంతర
యా ఏదైతే మనం అనుకున్నామో మీరు ఆలో మీరు చూస్తూనే ఉన్నారు, ఐక్యత ఫౌండేషన్లో ముఖ్యమైనది విద్య, వైద్యం, ఉపాధి అనే లక్ష్యంగా మనం ముందుకు సాగుతున్నాం. వైద్యంలో మీరు చూస్తూనే ఉన్నారు, సంవత్సరానికి ఒక రెండు హెల్ ఐ క్యాంపులు చేయాలన్న ఉద్దేశంతో మనం చేస్తున్నాం. రెండు ఐ క్యాంపులు పోయిన సంవత్సరం చేసినాం, ఈ సంవత్సరం కూడా రెండు ఐ క్యాంపులు చేయని రెడీ ఉన్నాం. అందరికీ చెప్తున్నాను, జూలై ఫోర్త్ నుంచి జూలై పద్నాలుగు వరకు kalwakurthy పట్టణం నందు మన మూడో I camp జరగబోతున్నది. సో వైద్యానికి సంబంధించి మళ్ళా మీరు ఉపాధికి సంబంధించి ఇది ఒక నిరంతర ప్రక్రియ. ఎందుకంటే అన్ఎంప్లాయ్మెంట్ అనేది ఇవాళ అయిపోతుంది అనేది ఏం లేదు, ఇవాళ తగ్గుతుంది, మళ్ళీ రేపు కొత్త వాళ్ళు వస్తూనే ఉంటారు. సో ఇది నిరంతర ప్రక్రియ. kalwakurthyలో మన ikyata foundation నుంచి Job మేళా అనేది, మెగా Job మేళా అనేది ఎవ్రీ ఇయర్ ఉంటుంది. కొన్ని చిన్న చిన్న Job మేళాలు అప్పుడున్న రిక్వైర్మెంట్కి సంబంధించి అవి కూడా చేయడం జరుగుతుంది. డెఫినెట్గా ఉంది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి విద్యలో కొన్ని స్కూల్స్, కొన్ని గవర్నమెంట్ స్కూల్స్ మేము వర్క్ చేస్తున్నాం, ఐడెంటిఫై చేస్తున్నాం. ఎక్కడైతే గవర్నమెంట్ స్కూల్స్ మంచిగా రన్ అవుతున్నాయో, వాళ్ళకి ఏదైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిలేటెడ్ ఇష్యూ ఉన్నదో అక్కడ మేము ఏం చేయాలి అనే దాని మీద డీటెయిల్స్ తీసుకుంటున్నాం. kalwakurthy నియోజకవర్గంలో ఉన్న ఆరు మండలాలలో మొదలు ఏ మండలం నుంచి let's say Kalwakurthy మండలం ఉంది, అక్కడ కొన్ని స్కూల్స్ ఉన్నాయి మంచిగా రన్ అవుతున్నాయి, కానీ వాళ్ళకు మౌలిక సదుపాయాలు కొన్ని దగ్గర లేవు. అది కూడా మాకు పర్మిషన్ ఇస్తే, ఎందుకంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదైనా వాళ్ళతోని కొలాబరేట్ అయి చేయడానికి, స్కూల్ వాళ్ళతోని కొలాబరేట్ అయి చేయడానికి ikyata foundation ఒకటి కమిటీ ఈ వచ్చే నెల వేస్తుంది. మా ఫౌండేషన్లో ఎవరైతే ఎడ్యుకేషన్ రిలేటెడ్ కమిటీ ఉంటుందో వాళ్ళు అది టేక్ కేర్ చేస్తారు. అలానే వైద్యం గురించి ఇప్పుడే చెప్పాను, I camp వస్తుంది July fourth or fourteenth. Next camp డిసెంబర్లో ప్లాన్ చేస్తున్నాం, డేట్ అవైలబుల్ బట్టి. అది ఉన్నా కూడా మా ikyata foundation ఎవరైతే వైద్యంకి సంబంధించిన కమిటీ ఉందో వాళ్ళు దాని మీద పనిచేస్తున్నారు. ఆల్రెడీ ఒక నిరుద్యోగ ఉపాధి మీద ఇవాళ ఈ ప్రోగ్రామ్ అయితే చేసుకున్నాం. ఇక ముందు కూడా ఇలాంటి Job మేళాలు వస్తాయి, Job ఇన్ఫర్మేషన్లు వస్తుంటాయి. అనే ఎక్కడైతే Job రిక్వైర్మెంట్ ఉందో అది కంటిన్యూస్ ఇప్పుడే చూసాం. ఆ డిపార్ట్మెంట్ ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఎక్కడ అంటే ఒకటి ఆలోచన ఏంటి, ఇవాళ వచ్చిన మూడు వందల మంది ఉద్యోగాలు దాదాపుగా మూడున్నర లక్షల నుంచి నాలుగున్నర లక్షలు వార్షిక అంటే సంవత్సరానికి వాళ్ళ జీతం ఉన్నది. సో మీరు యావరేజ్గా తీసుకున్న ముప్పై వేల శాలరీ ఉన్నది. సో రెండు వందల మంది ముప్పై వేల శాలరీ అంటే నెలకు ఎంత kalwakurthyకి ఆదాయం వస్తుంది అనేది కూడా ఆలోచన చేయండి. ఎందుకంటే kalwakurthy చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి వచ్చిన యువతి యువకులు అనుకుంటున్నాం అంటే దాదాపుగా ఇరవై వేలు ఇంటూ ముప్పై వేలు అరవై లక్షలు దాదాపుగా నెలకు మనకంటే ఒక ఇన్కమ్ జనరేట్ చేయడం జరిగింది. సంవత్సరానికి దాదాపుగా పన్నెండేళ్ళ డెబ్బై రెండు అంటే ఏడున్నర కోట్లు, ఏదైనా చిన్న అమౌంట్ కాదు కదా. సో ఈ విధంగానే అన్ఎంప్లాయ్మెంట్ రేట్ తగ్గించుకుంటూ kalwakurthy నియోజకవర్గంలో ఇక ముందు కూడా ఇలాంటి Job మేళాలు ప్రతి సంవత్సరం మనం అనుకున్నాం మార్చి ఇరవై ఐదు నాడు ఇలాంటి Job మేళా, మెగా Job మేళా ప్రతి సంవత్సరం ఉంటుంది.
సో తప్పకుండా ఎవరెవరైతే ఈ ఈ Job మేళాకి వచ్చిన వారందరూ కూడా వాళ్ళకి ఏమైనా సందేహాలు ఉంటే వారు వా ఆ- ఆ యొక్క గ్రూప్లలో ప్రతి విలేజ్కి గ్రూప్ చేయడం జరిగింది. వాట్సాప్ గ్రూప్లు ఉన్నాయి. మీకు ఏమైనా సందేహాలు, ఇంకేమైనా అవసరమైతే, ఆ గ్రూప్లో క్వశ్చన్స్ ఉన్నట్టయితే మీరు మమ్మల్ని రీచ్ అవ్వడానికి ఎప్పుడైనా మేము అవైలబుల్ ఉన్నాం. తప్పకుండా మీకు ఒక సహాయం అందించడానికి, హెల్ప్ చేయడానికి ikyata foundation మా తరఫున గట్టిగా పనిచేస్తున్నామని మరొక్కసారి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, యువతి యువకులకు, వాళ్ళ పేరెంట్స్కి, అలానే కంపెనీ ప్రతినిధులకి, నాతో పాటు ఇక్కడ నుంచి ఉన్న వాళ్ళు నిపుణ మరియు ఇంకొంతమంది కంపెనీలు ఏవైతే వచ్చినాయో వాళ్ళ ఆధ్వర్యంలో, ikyata foundation ఆధ్వర్యంలో వాళ్ళు కొలాబరేషన్లో జరిగిందో వారందరికీ, అలానే ఇంత బాగా ఏదైతే ఆ, కార్యక్రమాన్ని బా ప్రజల్లోకి తీసుకెళ్ళిరో మీడియా మిత్రులు, print, electronic and digital media మిత్రులందరికీ కూడా మళ్ళొకసారి, అండ్ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటూ, ఈ యొక్క అవకాశం ikyata foundation ద్వారా జరిగినందుకు నేను కూడా చాలా సంతోషం తెలుపుకుంటూ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you, నమస్తే.